Good morning all of you. So అందరికీ August fifteenth twenty twenty four happy Independence Day once again. So today ఇండియన్స్కి చాలా గొప్ప రోజు అని చెప్పచ్చు. అది ఎందుకనేది మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. Okay, done. Once again happy Independence Day twenty twenty four August fifteenth. So today మనం లైవ్ చేయడానికి రీజన్ ఏంటంటే, లైక్ లాస్ట్ త్రీ డేస్ నుంచి నేను మీతో చెప్తూ వస్తున్నాను, Tally Prime four point one latest version online new batch అనేది ఆగస్టు ట్వంటీ నుంచి four point one latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. స్టిల్ now Tally prime ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో, ఆన్లైన్ లైవ్ క్లాసెస్ ఎవరైతే వినాలనుకుంటారో వారు మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. మనకి లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయండి. మనకి న్యూ బ్యాచ్ వచ్చేసి ఆగస్టు ట్వంటీన్త్ స్టార్ట్ అవుతుంది. తర్వాత టైమింగ్ వచ్చేసి మనకి eight P M to nine P M ఉంటుంది. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. మనకి కోర్స్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, so Tally I S O certification provide చేస్తాను, soft copy materials mail access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. లైక్ మీరు క్లాసెస్ అటెండ్ అవ్వకపోయినా, ఏవైనా ట్రావెలింగ్లో ఉన్నా, క్లాస్ మిస్ అయినా కంపల్సరీగా మళ్ళీ రై లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఏవైతే ఆ రోజు క్లాస్ జరిగి ఉంటాయో వాటిని గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని లైఫ్ లాంగ్ క్లాసెస్ అనేది వినొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. తర్వాత మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఈజీగా మనము మార్కెట్లో జాబ్స్ ఏ విధంగా తెచ్చుకోవాలి అనేది ఓకే మీరు తెలుసుకోవచ్చు. యా సో లైక్ చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, సార్ క్లాసెస్ మొబైల్లో వినొచ్చా? ఎస్ అండి, క్లాసెస్ మొబైల్లో వినొచ్చు. బట్ ప్రాక్టీస్ చేయాలంటే కంపల్సరీగా ప్రాక్టికల్గా కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఉండాలి. ఇవి రెండు లేకపోతే జస్ట్ మీరు క్లాసెస్ మొబైల్లో అయితే వినొచ్చు, కానీ ప్రాక్టీస్ మాత్రం చేయాలి. యాజ్ ఫర్ అకౌంట్స్ అంటేనే ప్రాక్టికల్గా అకౌంట్స్ చేయాలి, చేస్తేనే మనకి సబ్జెక్ట్ అనేది వస్తుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. So still now Tally Lokesh YouTube channel follow అవుతున్న వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా కూడా లైవ్ క్లాసెస్ వినాలి, తర్వాత లైవ్ మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేయాలి అని ఎవరైతే ఉంటారో, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, ఎంకామ్ కంప్లీట్ అయినా, ఏదైనా కావచ్చు అండి, కంప్లీట్ అయిన వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే within short term course just thirty డేస్లోనే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఆల్ టైప్ ఆఫ్ అకౌంట్స్ని థర్టీ డేస్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క షార్ట్ టర్మ్ లైక్ షార్ట్ పీరియడ్లో మీరు కోర్స్ నేర్చుకోవాలనుకుంటే ఫాస్ట్ ట్రాక్లో మీరు జాయిన్ అవ్వచ్చు.
ఇక్కడ కోర్స్ ఫీజు టోటల్గా జీరో ఉంటుందండి. Only material cost and certification cost మాత్రమే two thousand five hundred charge చేయడం జరుగుతుంది. Remaining course fee one rupee కూడా మనం తీసుకోవట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఆఫర్స్ నేను మళ్ళీ మళ్ళీ ఇవ్వను. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో, ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో, ఎవరైతే బిజినెస్ బిజినెస్ మ్యాన్స్ ఆల్రెడీ ఉన్నారో వారి అకౌంట్స్ వాళ్ళే చెక్ చేసుకోవాలి మంత్లీ అనుకుంటారో అటువంటి వాళ్ళు ఇమీడియట్గా మీ నేమ్స్ ఎన్రోల్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి, ముందుగానే చెప్తున్నాను. ఇంకా three days four days time ఉంది. ఓకే, ఆ డేస్ వరకు ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళు రీచ్ కాలేరు, ముందే చెప్తున్నాను. ఎప్పుడైతే నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తానో ఆల్మోస్ట్ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అయిపోతారు. ఇంకా త్రీ డేస్ ఉంది, ఫోర్ డేస్ ఉంది అనుకుంటే ఎండ్ ఆఫ్ the కోర్స్లో నన్ను బలవంతం చేయొద్దు, ముందుగానే నేను మీతో చెప్తున్నాను. నా ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్, న్యూ వ్యూవర్స్, రెగ్యులర్గా అప్డేట్స్ చూస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో, దయచేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ముందే చెప్తున్నాను. Okay, done. So ఇక్కడ మనకు టాలీలో వచ్చేసి కోర్స్ డీటెయిల్స్ మీకు ఆల్రెడీ చెప్పాను. Like Tally I S O certificates, two material software mail access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను, తర్వాత ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. సో తర్వాత జాబ్ అసిస్టెన్సీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. లాస్ట్ మంత్లో మనకి సిక్స్ జాబ్స్ వచ్చాయి. ఓకే ఓకే సిక్స్ జాబ్స్ వచ్చాయి. ఎస్ఏపి మీద త్రీ జాబ్స్ వచ్చాయి అండ్ టాలీ మీద త్రీ జాబ్స్ వచ్చాయి. సో నిన్న కూడా రీసెంట్గా ఒక అమ్మాయికి ట్వంటీ థౌజండ్తో ఫ్రెషర్గా last month class batch complete అయిపోయింది. ఇమీడియట్గా ఫ్రెషర్ జాబు మూడు ఇంటర్వ్యూస్లలో క్లియర్ చేసి బెస్ట్గా అమ్మాయికి జాబ్ అనేది రావడం జరిగింది. సో ఆ అమ్మాయి సక్సెస్ స్టోరీ కూడా యూట్యూబ్లో టుడే అప్లోడ్ చేస్తాను, వినొచ్చు. సో ఆల్రెడీ నేను థంబ్నైల్స్లో కూడా లైక్ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో ఎందుకు అంటే మనము రియలిస్టిక్ నాలెడ్జ్, రియల్ టైమ్ సినారియోస్తో, రియల్ టైమ్ ట్యాక్స్ ఇన్వాయిసెస్తో టాలీలో ఎలా పోస్ట్ చేయాలో మనం చూపిస్తాము. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా సబ్జెక్ట్ బాగా నేర్చుకుంటారో విత్ ఇన్ థర్టీ డేస్ లోపల వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జాబ్లో ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ అది చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఓకే సార్, ఈ యొక్క కోర్సులో మీరు ఏ టాపిక్స్ కవర్ చేస్తారు అని చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు. సో మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే నా ఛానల్ ఫాలో అవుతున్నారో వాళ్ళకి నేను ఏ కంటెంట్ ప్రొవైడ్ చేస్తాననేది క్లియర్గా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి తెలిసిపోతుంది. ఓకే, సో మనకి సర్వీస్ కానీ, ట్రేడింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, గోడౌన్ ట్రాన్స్ఫర్ కానీ, పార్ట్నర్షిప్ కానీ, okay bill of like bill of material కానీ, తర్వాత price list, T D S, T C S, payroll, B R S, alternative units, ఇలా అన్నీ కూడా రియలిస్టిక్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Multi currency, V A T, inventory management, opening stock, hospital accounting, college accounting, normal service problems, basic to advance level వరకు, అది కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా ఫస్ట్ త్రీ డేస్ బేసిక్ క్లాస్లో పర్ఫెక్ట్ అయ్యారు అంటే ఆటోమేటిక్గా మిగతా క్లాసెస్ అన్నీ కూడా ఈజీగా ప్రాక్టీస్ చేసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది. ఓకే, సో ఇక్కడ ఒకటే చెప్తున్నానండి, Tally Lokesh ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్, న్యూ సబ్స్క్రైబర్స్ కానీ, ప్రజెంట్ సబ్స్క్రైబర్స్ కానీ, న్యూ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ కోర్స్ ఫీజు జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో నేను ఇవ్వడం జరుగుతుంది. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. సో ఎవరైతే ముందుగా అడ్మిషన్స్ తీసుకుంటారో వారే బ్యాచ్లో ఉంటారు. మళ్ళీ లాస్ట్లో నాకు ఫోన్ చేసి నేను ఇప్పుడే చూశాను సార్ అప్డేట్, దయచేసి నాకు సీట్ ఇవ్వండి అని మాత్రం రిక్వెస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ లాస్ట్ బ్యాచెస్లో కూడా చాలా ఫేస్ చేశాను. ఓకే, సో అందుకోసం టెన్ డేస్ ముందుగానే నేను యూట్యూబ్లో లైవ్ చేసుకుంటూ జరుపుకుంటూ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇంట్రెస్టెడ్ పర్సన్స్ మాత్రమే ఇంట్రెస్ట్ ఉండి నేను లైవ్ క్లాసెస్ విన్నాను, నా లైవ్ అకౌంట్, నా బిజినెస్ నేనే మెయింటైన్ చేసుకోవాలి అని ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. టైం పాస్కి వినాలి అనుకుంటే, టైం పాస్కి చూడాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, two thousand five hundred videos ఉన్నాయి. మీకు ఓపిక ఉంటే మీరు అవి చూసుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. లేదు నేను లైవ్లో క్లాసెస్ విని నేను జాబ్కు వెళ్ళాలి, నా ఫ్యామిలీని పోషించుకోవాలి, ఒక సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకోవాలి, ఎలా పడితే అలా కాకుండా ఒక సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకొని నేను నా కెరీర్ని సెట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు దయచేసి లైవ్ క్లాసెస్లోకి జాయిన్ అవ్వచ్చు, ముందే చెప్తున్నాను. Okay, so done. So ఇక్కడ చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. ఓకే, చాలా ప్రాక్టికల్గా ఉంటాయి, రియలిస్టిక్గా ఉంటాయి. ఈజీగా థర్టీ డేస్ లోపల బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కవర్ చేస్తాం, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. ఓకే, ఇది మన యొక్క టాలీ కోర్స్ డీటెయిల్స్కి సంబంధించి. ఓకే, August ఇరవై తారీఖున eight P M to nine five P M evening టైంలో ఉంటుంది. ఈవినింగ్ టైంలో మనకి ఉంటుందన్నమాట. ఓకే, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళకి ఏవైనా కావచ్చు. సో నా మొబైల్ నెంబర్ నేను పాస్ లైక్ థంబ్నైల్స్ మీద ఇస్తాను, షార్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నాకు వాట్సాప్లో హై పెట్టినట్లయితే నేను కోర్స్ డీటెయిల్స్ మీకు వాట్సాప్ చేస్తాను. అవన్నీ ఒకసారి చదువుకొని మీకు నచ్చితేనే టైమింగ్ కానీ, మన యొక్క కంటెంట్ కానీ, మన వే ఆఫ్ టీచింగ్ కానీ, మన వే ఆఫ్ సక్సెస్ స్టోరీ కానీ మీకు అన్నీ కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని మన యొక్క ఛానల్ పరంగా కానీ, ఏపీ తెలంగాణలో నెంబర్ వన్ ఛానల్ మంది టాలీ పరంగా మీరు చూసుకున్నట్లయితే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రియల్ టైంలోకి వెళ్ళిన తర్వాత నాకు ఆ ఆప్షన్ తెలియదు, ఈ ఆప్షన్ తెలియదు అనేది మాత్రం ఉండదు. ఆల్రెడీ లైవ్లో జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కావచ్చు, ఆల్రెడీ ఏమైనా డౌట్స్ ఉన్నా మన ఛానల్ చెక్ చేసుకొని వాటిని కరెక్షన్ చేసుకోవడం కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంట్రెస్టెడ్ పీపుల్స్ నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. నేను కోర్స్ డీటెయిల్స్ మీకు ఇస్తాను. అవి చూసుకున్న తర్వాత ఇమీడియట్గా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇవి మన Tally course details. Yeah next August ఇరవై ఐదో తారీఖున S A P F I C O S four HANA changes online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఆన్లైన్ ఎస్ఏపి కూడా నేర్చుకోవాలి. నేను టాలీ వరకు ఆగిపోకూడదు. సో నేను ఎస్ఏపిలో జాబ్ చేసినా చేయకపోయినా ఎస్ఏపి సాఫ్ట్వేర్ ఎలా ఉంటుంది అది కూడా నేను నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎస్ఏపి క్లాసెస్ కూడా జాయిన్ అవ్వచ్చు. మనకి ఎస్ఏపి క్లాస్ వచ్చేసి కోర్స్ డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే కోర్స్ ఫీజు మనకి టెన్ థౌజండ్ ఉంటుంది. ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా నేనే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్ టైప్స్ ఆఫ్ మెట ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా కాన్ఫిగరేషన్స్ పీడిఎఫ్స్ ఇస్తాను. Interview questions and answers P D Fs ఇస్తాను. ఓకే, సో తర్వాత మనకి real time project like blueprint ఎలా ఉంటుందో చూపిస్తాను. ఓకే, ఇవన్నీ కూడా నేను కోర్సులో మీకు క్లియర్గా డిస్కస్ చేస్తాను. సో కోర్స్ డ్యూరేషన్ మనకి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఓన్లీ ఇంటర్వ్యూ ట్రాకింగ్ మాత్రం మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎస్ఏపి నేర్చుకుంటే వన్ ఇయర్ ఉంటుంది, సిక్స్ మంత్స్ ఉంటుంది, త్రీ మంత్స్ కూడా ఉంటుంది. బట్ మనం ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఏం చెప్పగలుగుతారని చాలామందికి డౌట్స్ వస్తాయి. బట్ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో రియల్ టైమ్ సినారియోస్ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో అన్నెసెసరీ టాపిక్స్ అన్నీ కూడా, చిన్న చిన్న టాపిక్స్ అన్నీ కూడా వీడియోస్ రూపంలో నేను ప్రొవైడ్ చేస్తాను. రిమైనింగ్ రియల్ టైంలో జాబ్లో అవసరమయ్యేవి మాత్రమే నేను ఈజీగా రియల్ టైంలో సంబంధించి అన్నీ కూడా క్లాసెస్లో లైవ్ క్లాసెస్ చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. మనకి forty five days course duration ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. ఈవినింగ్ టైమింగ్ వచ్చేసి nine P M to ten P M ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్ డైలీ ఉంటుంది అన్నమాట. ఓకే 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 బ్రదర్, మంచిది. నా వీడియో క్లాసెస్ విని టాలీ నేర్చుకున్నారు, I'm so happy. నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. మీరు ఓపిక ఉండి యూట్యూబ్ ఛానల్ చూసుకొని వీడియోస్ నేర్చుకునే కెపాసిటీ మీలో ఉంటే నేర్చుకోవచ్చు, అది కూడా అవకాశం ఉంది. ఓకే, ఎందుకు అంటే తర్వాత నా మెటీరియల్స్ TALLY LOKESH మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. అమెజాన్లో నా మెటీరియల్స్ అనేది ఉంటాయి. అమెజాన్లో మీరు థౌజండ్ రూపీస్ ఉంటాయి. టూ మెటీరియల్స్ టోటల్గా ప్రాక్టికల్ మెటీరియల్స్ ఉంటాయి. ఆ మెటీరియల్స్ పక్కన పెట్టుకొని మీకు ఓపిక ఉంటే యూట్యూబ్లో కంటెంట్ చూసి మీరు నేర్చుకోవచ్చు. ఓకే, ఆ మెటీరియల్స్లో టోటల్గా ఇంటర్వ్యూకి ఏ విధంగా ఉపయోగపడతాయో అన్ని విధాలుగా దాంట్లో ఉంటాయి.
అన్ని విధాలుగా దాంట్లో ఉండడం జరుగుతుంది. సో ఆ మెటీరియల్స్ ద్వారా మీరు చాలా అంటే చాలా నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకుంటారు. ముందే చెప్తున్నాను, అవన్నీ ప్రాక్టీస్ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడ జాబ్స్కి పోయినా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా ఇంటర్వ్యూ క్రాక్ చేసే కెపాసిటీ మీకు అందులో వస్తుంది. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. ఓకే ఓకే డన్ గైస్. ఇది మన యొక్క కోర్స్ డీటెయిల్స్. August ఇరవైన Tally Prime four point one latest version online new batch అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా August ఇరవై ఐదున S A P F I C O S four HANA changes online new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రెండింటికి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. మళ్ళీ నేను లాస్ట్ సార్ ఇప్పుడే చూశాను అప్పుడే చూశాను అని చెప్పొద్దు. వన్ వీక్ ముందుగానే నేను మీతో డిస్కస్ చేస్తూ వస్తున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ బ్యాక్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.